నటి అంజలి అంటే ఇట్టే గుర్తుపడతారు మొగలి రేకుల సీరియల్తో. ఆ సీరియల్ అంజలి పాత్రలో మంచి గుర్తింపుని అందుకుంటూ వచ్చేసింది. అయితే అంజలి ఇప్పుడు ప్రత్యేకమైన గుర్తింపుని అందుకుంటూ తన క్యూట్ బేబీతో ఉంది. ఇంకా తన భర్త కూడా ఎన్నో సినిమాల్లో నటిస్తూ మంచి పేరుని సంపాదించుకున్నాడు. అతనే సంతోష్ పవన్. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ తన బేబీకి సంబంధించిన ప్రతి అప్డేట్ని కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ ప్రస్తుతం కాలంలో ట్రెండింగ్లో ఉంది అంజలి. అటువంటి అమ్మడు మరో బిడ్డకి జన్మనివ్వబోతున్నాను అని గుడ్ న్యూస్ను కూడా అభిమానులతో అనౌన్స్ చేసినప్పటి నుండి తనకి సంబంధించిన ప్రతి మెటర్నిటీ ఫోటోలు షూట్ని కూడా, అమ్మాయిలు ప్రెగ్నెన్సీ టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు సంబంధించిన విషయాలను కూడా తన సోషల్ మీడియా వేదిక అందిస్తూ ఉంటుంది కొన్ని టిప్స్ని అంజలి. అటువంటి అంజలి పావని సీమంతపు వేడుకలతో ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఇంకా తను వేసుకున్న బట్టల నుండి తను ధరించిన జ్యువెలరీ వరకు అన్నీ కూడా ఎంతో ప్రత్యేకంగా కనిపించడంతో మరింత అట్రాక్టివ్తో బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అంజలి. ఇంకా తనకి పుట్టబోయేది గర్లా బాయా అనే విషయం సస్పెన్స్గా మిగిలి ఉన్నప్పటికీ కూడా తనకి మాత్రం ఈసారి మాత్రమే బేబీ బాయ్ కావాలి అంటూ చెప్పుకుంటూ వచ్చింది అంజలి. ఎందుకంటే అంజలికి ఆల్రెడీ పాప ఉంది కాబట్టి ఈసారి బాబు కావాలి అంటూ చెప్పుకుంటూ వచ్చింది అంజలి. అయితే ఏదేమైనా సరే అంజలి శ్రీమంతపుల వేడుకలతో చాలా ఘనంగా జరిగాయి. వాటికి సంబంధించి ఫొటోస్, వీడియోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు కూడా చూసేయండి.